Hyderabad లో పబ్లపై ఎక్సైజ్ పోలీసులు ఆకస్మిక దాడులు నిర్వహించారు. ఇరవై ఐదు ప్రముఖ బార్ అండ్ పబ్లలో ఇరవై ఐదు ప్రత్యేక బృందాలతో ఆకస్మిక సోదాలు చేశారు. ఇక పబ్లకు హాజరైన వారికి పన్నెండు ప్యానెల్ డ్రగ్ డిటెక్టివ్ కిట్లతో పరీక్షలు చేశారు. Excise enforcement director Kamal Haasan Reddy ఆదేశాలతో జాయింట్ కమిషనర్ ఖురేషి, అసిస్టెంట్ కమిషనర్లు R Kishan, Anil Kumar Reddy, additional S P Bhaskar పర్యవేక్షణలో ఇరవై ఐదు పబ్లు అండ్ బార్లలో ప్రత్యేకంగా తనిఖీలు చేశారు. Hyderabad లోని పన్నెండు, రంగారెడ్డిలోని పదమూడు బార్లు అండ్ పబ్లలో రాత్రి పది గంటల నుంచి అర్ధరాత్రి ఒంటి గంట వరకు సోదాలు జరిగాయి. ఇక పబ్ అండ్ బార్లకు హాజరైన వారందరికీ డ్రగ్స్ టెస్టులు నిర్వహించారు. ఇకపై ప్రతి వారంలో ఏదొక రోజు ఇలాంటి ఆకస్మిక దాడులు నిర్వహిస్తామని ఎక్సైజ్ పోలీసులు స్పష్టం చేశారు. రైట్, ఇక Hyderabad లో పబ్లపై అయితే ఎక్సైజ్ పోలీసులు ఆకస్మిక దాడులు చేస్తున్నారు. ఇక దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి అమరేందర్ రెడ్డి అందిస్తారు. అమర్,
డ్రగ్స్ రహిత తెలంగాణగా తీర్చిదిద్దేందుకు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఇప్పటికే ఒకవైపు గంజాయితో పాటు మత్తు పదార్థాలైనటువంటి డ్రగ్స్ పై పూర్తిస్థాయిలో నిఘా ఉంచారు. అమ్మకాలు, సరఫరాదారులపై పూర్తిస్థాయిలో నిఘా ఉంచి వారిపై దాడులు నిర్వహించి వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర ఉన్న ఏదైతే గంజాయి కావచ్చు, డ్రగ్స్ సంబంధించిన ఆనవాళ్ళన్నింటినీ కూడా సీజ్ చేసినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఏదైతే నిన్న రాత్రి సమయంలో పబ్స్ అనేటువంటి జూబ్లీహిల్స్, hyderabad లాంటి అంటే బంజారాహిల్స్ లాంటి ప్రాంతాల్లో ఇప్పటికే ఆకస్మిక సోదాలు నిర్వహించారు. ఈ సోదాల్లో ఏదైతే అనుమానితులు ఉంటారో డ్రగ్స్ తీసుకున్నటువంటి అనుమానితులందరికీ కూడా ఇప్పటికే డ్రగ్స్ డిటెక్షన్ పరీక్షల కిట్ ద్వారా ఇప్పటికే పరీక్షలు కూడా నిర్వహించారు. ఇరవై ఐదు ప్రముఖ బార్ అండ్ పబ్లపై ఇరవై ఐదు ప్రత్యేక బృందాలుగా విడిపోయి ఏకకాలంలోనే రాత్రి సమయంలో ఏదైతే బృందాలుగా విడిపోయి కూడా దాడులు నిర్వహించారు. డ్రగ్స్ వినియోగం సంబంధించి కూడా పన్నెండు ప్యానల్ డ్రగ్ డిటెక్షన్ యూనిట్లతో సహా ప్రస్తుతం పరీక్షలు అయితే నిర్వహించారు. Hyderabad తో పాటు రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి మొత్తం ఇరవై ఐదు పబ్బులకు సంబంధించి కూడా ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఆకస్మిక దాడులు అయితే నిర్వహించారు. పబ్బుల్లో ఇప్పటికే డిటెక్షన్ పరికరాలతో ఏదైతే అనుమానితులందరినీ కూడా పరీక్షలు నిర్వహించారు. Hyderabad లోని పన్నెండు పబ్బులు, రంగారెడ్డి జిల్లాలో పదమూడు బార్లు పబ్లపై కూడా ఇరవై ఐదు బృందాలతో నిన్న రాత్రి అయితే సోదాలు అయితే నిర్వహించారు. నిన్న ఒంటి గంట వరకు కూడా ఈ తనిఖీలు అయితే కొనసాగాయి. ముఖ్యంగా ఫైనాన్స్ డిస్ట్రిక్ట్ సంబంధించి రిజామ్ అనేటువంటి ఆ బార్ లో టీజీనాబ్ సభ్యులతో కలిసి కూడా ఎన్ఫోర్స్మెంట్ పదిహేడు మంది డ్రగ్ డిటెక్షన్ బాక్స్ తో పరీక్షలు అయితే నిర్వహించారు. ఈ పరీక్షల నిర్వహణకు సంబంధించి మరికొద్దిసేపట్లో క్లారిటీ వచ్చే అవకాశం కనబడుతుంది. డ్రగ్స్ వినియోగం సంబంధించి వారంలో ఎప్పుడైనా బార్లకు సంబంధించి కూడా పబ్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తాము. రెగ్యులర్ గా ఈ తనిఖీలు అనేవి కొనసాగుతాయి. ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ చీఫ్ అయినటువంటి కమల్ హాసన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ తనిఖీలు కొనసాగుతున్నాయని కూడా ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు అయితే చెప్తున్నారు. ముఖ్యంగా ఏదైతే పబ్స్ లలో గతంలో డీజే లాంటి ఆపరేటర్లు కూడా పూర్తి స్థాయిలో డ్రగ్స్ అమ్మకాలు చేశారు. వాళ్ళే అమ్మకాలు చేస్తూ డ్రగ్స్ లలో పబ్స్ ఆ సిస్టమ్ ని ముందుకు తీసుకొచ్చారు, తెరలేపారు. కాబట్టి వారిని తనిఖీ చేయడంతో పాటు ఏదైతే అనుమానితులు ఉంటారో అనుమానితులందరినీ కూడా ఒక తనిఖీ అయితే నిర్వహించారు. ఈ తనిఖీల్లో ఎంతమందికి పాజిటివ్ గా తేలిందనేది మరికొద్ది సేపట్లో ఎక్సైజ్ వాళ్ళు ఒక ప్రకటన విడుదల చేసే అవకాశం అయితే కనబడుతుంది. ఇంకా తనిఖీలు చేయాల్సిన అవసరం ఉందని కూడా ఏదైతే ఆ ఏదైతే hyderabad స్థానిక ప్రజలైతే కోరుతున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఆ ఒకవైపు తాగడం, రోడ్లపైనకి రావడం, ముఖ్యంగా డ్రగ్స్, గంజాయి లాంటి మత్తు పదార్థాలు సేవించి రోడ్లపైన ఏదైతే హై స్పీడ్ తో వచ్చి కూడా యాక్సిడెంట్ కూడా జరుగుతున్నాయి. ఇలాంటి వాటిపై ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా స్థానిక hyderabad పట్టణ ప్రజలైతే కోరుతున్న నేపథ్యంలో ప్రస్తుతానికి ఇంకా డ్రగ్స్ సంబంధించిన నీలి నీడలు ఎక్కడ కూడా ఛాయలు కూడా లేకుండా వాటన్నిటిని కూడా రూపు మాపేందుకు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ ఇంకా తనిఖీలు కొనసాగిస్తామని చెప్తున్నారు. ఒకవైపు ఆపరేషన్ ధూల్పేట పేరుతో ముఖ్యంగా ఆ ధూల్పేటలో ఉన్న గంజాయి స్థావరాలపై దాడులు నిర్వహించడం కావచ్చు, ఇంటింటికి తనిఖీ చేయడం కావచ్చు, వాటన్నిటిని కూడా రూపుమాపేందుకు ముఖ్యంగా పెడ్లర్ల పైన కూడా దృష్టి సారించారు. ఏదైతే వాట్సాప్ ద్వారా కొన్ని కొన్ని యాప్స్ ద్వారా కూడా ఈ డ్రగ్స్ కావచ్చు, ఇల్లీగల్ గా వ్యవహారాలు నడుస్తున్నాయి, వాటిపైన కూడా ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు దృష్టి సారించారు. ఇటు టీనాబ్ సహకారంతో, పోలీసుల సహకారంతో ముఖ్యంగా ఎక్సైజ్ సంయుక్తంగా కూడా ఈ దాడులు అయితే నిర్వహిస్తుంది. Deepika.
Thanks for the update Samar.